హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Jetti Satish. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా అయితే మన డే పల్లీలు వేయించే కాడి నుంచి స్టార్ట్ అయిందనమాట. ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూసినట్టయితే మీకు అర్థమైపోయిద్ది అంతా. అయితే ఇక్కడ వచ్చేసి నేను కొబ్బరి చట్నీ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ గోంగూర కర్రీ చేసా కానీ ఇందులో అంటే వీడియో రికార్డ్ చేయడం మర్చిపోయా అనమాట. అందుకని కొబ్బరి చట్నీ చేస్తున్నా. గోంగూర కర్రీ అయిపోయింది, కొబ్బరి చట్నీ స్టార్ట్ చేస్తున్నా అనమాట. అయితే కొబ్బరి చట్నీ ఎప్పుడు మన ఛానల్లో పెట్టలేదు, ఒక్కసారి ఏం పెట్టుంటా మేబీ, మరి అది కూడా పచ్చిమిర్చితో పెట్టా అనమాట. ఎండుమిర్చితో ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అయితే మీరు రెసిపీ అయితే ఇది కంటిన్యూగా చూసేసేయండి, మీకు ఎలా ఏంటి ప్రాసెస్ అనేది అయితే అర్థమైద్ది అనమాట. అలా ఫస్ట్ అయితే కొంచెం పల్లీలు వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి, తర్వాత కొబ్బరి లైట్గా అలా ఏదో కొంచెం అలా అలా తిప్పేసాను అనమాట. లేత కొబ్బరి ఇది, అందుకని ఎక్కువసేపు ఏం చేయలేదు. రెండే రెండు టమాటాలు కట్ చేసుకోకుండా ఇలా వేయించాలి, ఎక్కడ కూడా ఆయిల్ డ్రాప్ అయితే పడొద్దు, ఎందుకంటే కొబ్బరిలోనే పాల లిక్విడ్ ఇవంతా ఉంటుంది కదా, సో మంచిగా ఉంటుంది అనమాట.
అలా చూసేసేయండి. ఇవి వచ్చేసి ఒక ఆనియన్ వేసుకుని ఒక చింతపండు వేసుకున్నాను అనమాట.
ఆయిల్ లిక్విడ్ ఎందుకు పడొద్దు అంటే పోపు మనం మంచిగా వేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట.
అంతకుమించి ఇంకేం వేసుకోలేదు. చింతపండు కూడా లిటిల్ బిట్ అనమాట. చాలా అంటే చాలా అది. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఊతప్పం అనమాట.
కానీ నేను కొంచెం హడావిడిలో పడి పోపు వేసేది కూడా స్కిప్ యాడ్ అంటే బిట్ యాడ్ చేయడం మర్చిపోయా అనమాట.
అంటే నేను దోశలు అయిపోయినాయి, ఈరోజు ఇక ఊతప్పం వేస్తున్నా అనమాట. ఇంక ఇలా మంచిగా వేసుకుంటే బాగుంటుంది.
అదొక్కటి కొంచెం మిస్టేక్ అయింది, ఏమనుకోకండి, అది కూడా యాడ్ చేస్తే బాగుండేదే.
కానీ మా బావకి చాలా లావుగా వేస్తే ఇష్టం, మాకేం కొంచెం
కొంచెం సన్నగా ఉంటే ఇష్టం అనమాట. ఫైనల్గా అయితే అలా నా డే అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట.
ఏమంటారు మోడిఫై చేసా అనమాట. అది కూడా చూపిస్తా, చూసేసేయండి. చాలా రోజులు అవుతుంది మోడిఫై చేయక. యాక్చువల్గా గిన్నెలన్నీ బయటకు తీద్దాం అనుకున్నా. I mean అంటే నేను డెలివరీకి వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని ఐటమ్స్ ప్యాక్ చేసి వెళ్ళా అనమాట. ఎందుకంటే మళ్ళీ రాను, సెవెన్ ఎయిట్ మంత్స్ వరకు రాను కదా, సో అందుకని అన్నీ ప్యాక్ చేసి వెళ్ళా అనమాట. బెడ్షీట్ కూడా అన్నీ కొత్త బెడ్షీట్స్ వేసేసా. ఆల్మోస్ట్ గురువారం రోజు వేస్తా అనమాట. అయితే చూపిస్తా, వచ్చేసేయండి. ఎందుకు అని అంటే కొత్తగా చేసింది, చాలా రోజులు అవుతుంది కదా చేయక, సో అందువల్ల చేశాను అనమాట. ఏమేమి చేశాను, ఎలా చేశాను అనేది కొంచెం స్మాల్గా చూపిస్తా. యాక్చువల్గా అవనేవి ఇటు ఉండేవి, ఇక్కడి నుంచి తీసి అటు పెట్టా అనమాట. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా, వెయిట్. ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ బిర్యానీ స్పైసెస్ అనమాట. అంటే బిర్యానీ మసాలాలు అవన్నీ అనమాట. ఇవన్నీ రెగ్యులర్ వేలు, అంటే కర్రీస్కి యూస్ యూస్ చేసేవి. అవన్నీ మొత్తం మసాలాకు సంబంధించి అనమాట. ఇంక ఇవన్నీ ఇలా చేసా అనమాట వన్ బై వన్. యాక్చువల్గా అయితే ఇగో ఈ ప్లేస్లో ఉండాలి, కానీ మాడిఫై చేసా, అంతా మాడిఫై చేసా. అవి గలీజ్ కనిపిస్తుంది కదా ఇది, అందుకనేసి దాన్ని దాంట్లోకి పెట్టేసా. దీంట్లో కొన్ని కొన్ని చూపిస్తాను, ఎట్ the same time చెప్తాను, చూసేసేయండి. నా కిచెన్ డీప్ క్లీనింగ్ అయితే అయిపోయిందనమాట. నీట్గా యాక్చువల్గా నేను వేసుకున్నా, కానీ వీడియో మాత్రం నైట్కి తెలుసా కర్రీస్ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి తెలుసా. ఏమేమిటంటే ఇది వచ్చేసి గోంగూర కర్రీ, ఇది వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ, అంటే కొంచెం ఫ్రై లాగా చేసింది కదా, అదేం పాడు కాదనమాట. ఇది వచ్చేసి ఏం సాల్వీ కర్రీ, ఇది వచ్చేసి ఏం కొబ్బరి చట్నీ అనమాట. అసలు ఎట్టుంది చెప్పండి, అటు ఇటు కాకుండా అన్నీ కొంచెం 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 ఉన్నాయన్నమాట. మేమేం ముగ్గురు ఉన్నాం. మరి నైట్కి చపాతీ ప్లాన్ చేస్తున్నా, ఏమవుతుందో చూడాలన్నమాట. చూద్దాం ఎలా చేస్తాము ఏంటి అనేది చూపిస్తా అన్నా కదా, ఇదే అనమాట. ఏంటా అనుకుంటున్నారా, ఇవి కప్ అనమాట. చూపిస్తాను ఆగండి. కప్స్, ఫోటో కప్స్ చూపిస్తా, వెయిట్. ఇవి రెండు, అప్పుడు అన్నీ రెండు రెండే కొనుక్కునేది అనమాట. నాకు మా బావకే కదా, మేమిద్దరమే ఉండేది కదా. సో ఇవి రెండు, ఇదొకటి ఇదొకటి అనమాట. ఫేస్ చూసేసేయండి. అయితే ఈ కప్పు గురించి పెద్ద హిస్టరీ అనమాట. అయితే ఇది ఇది మా బావకి నేను మా పెళ్ళిగా ముందుకి గిఫ్ట్గా ఇచ్చాను అనమాట. యాడిచ్చాను తెలుసా, రంగా థియేటర్ ఉంటుంది తెలుసు కదా, రంగా థియేటర్ పూల కొట్టు ఉంటుంది కదా, అక్కడ ఇచ్చా అనమాట. ఇటు సైడ్ సూర్యాపేటకి వెళ్ళే రూట్ సైడ్లో ఏమంటారు మెడికల్ షాపు అక్కడ ఉంటుంది కదా. మా బావ బర్త్డే రోజు ఇంటికి వస్తాను అనమాట. I think two thousand sixteen seventeen అంతే, కరెక్ట్గా ఇయర్ గుర్తులేదు. అయితే నేను ఇంకా స్టడీ అనమాట, డిగ్రీ ఫైనల్ ఇయర్కి వస్తున్నా. ఆ రోజు సంథింగ్ ఏదో ఎగ్జామ్ ఉంది నాకు. ఎర్లీ మార్నింగే ఫస్ట్ కాలేజ్కి వెళ్ళకోకుండా మా బావ దగ్గరకు వచ్చి ఈ కప్పు గిఫ్ట్ ఇచ్చా అనమాట బర్త్డేకి. అసలు ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ అవుతుంది. ఇదైతే మా అత్తమ్మైనా ఎవరైనా సరే ఇంట్లో మంచిగా బీరువాలో పెట్టి దాచిపెట్టిరనమాట. ప్రసన్న గిఫ్ట్ ఇచ్చింది ఫస్ట్ టైం అని. గిఫ్ట్లు ఇచ్చినవన్నీ ఫస్ట్ టైం అనమాట నేను గిఫ్ట్ ఇవ్వడం. అసలు ఎవ్వరికి కూడా ఇవ్వలేదు నేను ఇంతవరకు. ఫస్ట్ టైం మా బావకే గిఫ్ట్ ఇచ్చా. ఇది నేను జెమినీ స్టూడియోలో చేయించుకున్నాను అనమాట. దీని ప్యాకింగ్ ఆల్మిక్స్ అంతా అంకులే చూసుకున్నాను, జెమినీ స్టూడియో అంకులు. అంకుల్ మనకి బాగా చాలా డీప్ క్లోజ్లే అనమాట. మనకేం తెలియదు, ఓన్లీ ఫొటోస్ ఇచ్చా. ఇంకా మీకు నచ్చిన వేలో చేయండి అంకుల్ అని అన్నా. కాకపోతే హ్యాపీ బర్త్డే బావ అని మాత్రం పెట్టమన్నా అనమాట. అప్పుడు బావా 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 అని పిలిచేదిలే, ఎక్కడున్నా కానీ బావా అని గట్టిగా పిలిచేది. ఇప్పుడు మాత్రం లేదు, ఆ బావ లేదు. పాప మా బావ అడుగుతాడు నన్ను పిలవ్వరా అని, అరే బావా అని పిలవ్వరా అని అడుగుతాడు అనమాట. కానీ ఇంకా పిలవడం లేదనమాట ఇప్పుడైతే, ఇప్పుడు వేరే పిలుస్తున్నాం అట్లా అనమాట. యాక్చువల్గా నాకు గిఫ్ట్ ఇచ్చే ఉద్దేశం లేదు ఇక, కానీ ఎందుకు ఫస్ట్ టైం ఇచ్చిన నేను నా లైఫ్లో గిఫ్ట్ ఇచ్చింది అంటే ఇక మా తమ్ముడికి డ్రెస్సులు అవి ఇవి ఇచ్చేది, కానీ సెకండ్ పర్సన్ అయితే మా బావే అని చెప్పాలన్నమాట గిఫ్ట్ ఇవ్వడంలో అయితే. కప్పు మళ్ళీ నాకు అంకుల్ మంచిగా చేసి ఇచ్చిండు, ఇది మంచిగా బీరువాలో పెట్టుకొని చాలా మంచిగా దాచుకుర్రు అనమాట. నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. మళ్ళీ ఇది మా పెళ్ళయ్యి సిటీకి వచ్చి నాకు కూడా తెచ్చుకున్నాను అనమాట. మా అత్తయ్య అన్నది నువ్వు ఇచ్చిన గిఫ్ట్ అట్టనే ఉంది, బావ దాచిపెట్టినావు, నీ కాడికి తీసుకెళ్ళనేసి వచ్చేటప్పుడు ఇచ్చిందనమాట.
ఇంకోటి ఏంటి అని అంటే అప్పుడు మాకు మ్యారేజ్ అనుకుంటుర్రు, అనుకోలేదు ఇంకా అనుకుంటుర్రు అంతే అనమాట. మా మామయ్య మా అమ్మ మా సైడ్ కన్ఫామ్ ఉంది, మా మావయ్య వాళ్ళ సైడ్ కన్ఫామ్ ఉంది. కాకపోతే ఇంకా మ్యారేజ్ పెట్టుకోలేదు, ఇట్లా ఎంగేజ్మెంట్లు అలాంటివి ఏం పెట్టుకోలేదు. ఇంకా అయిపోయింది పోయి ఇంతోటే మనకి పెళ్ళి అనే కాన్సెప్ట్లో ఇక ఫస్ట్ టైం ఇచ్చా అనమాట గిఫ్ట్ ఇవ్వడం అయితే ఫస్ట్ టైం నేను. దీని తర్వాత బర్త్డేస్ కూడా ఇచ్చినా కానీ అవన్నీ మా ఇంట్లో కోదాడింట్లో సెల్ఫ్లో ఏమంటారు డెకరేషన్ ఐటమ్స్ ఇచ్చా అనమాట. సో అవన్నీ సెల్ఫ్లో ఉన్నాయి. ఈసారి ఎప్పుడు వెళ్ళి వెళ్ళినప్పుడు షేర్ చేస్తా అవి కూడా. కానీ ఈ కప్ అయితే చాలా ఎట్లా అంటారంటే మంచి మెమొరీ అనమాట మా బావకి, మా బావకైనా నాకైనా. మంచిగా మా ఇంట్లో వాళ్ళు కూడా అమ్మ ప్రసన్న గిఫ్ట్ ఇచ్చిందా, ప్రసన్న గిఫ్ట్ ఇచ్చిందా అని మంచిగా బీరువాలో పెట్టి దాచిపెట్టిందనమాట మా అత్తమ్మ అయితే. మీకు ఇలాంటి ఏమైనా మెమొరీస్ ఉన్నాయా? నాకైతే ఉన్నాయన్నమాట. ఇది కప్పు అంటే అప్పుడు నాకేం తెలియదు, ఏం తెలియని వయసులోనే మంచిగా గిఫ్ట్ ఇచ్చా. ఎందుకు ఇచ్చానో కూడా తెలియదు తెలుసా నాకు, అదొక్కటైతే ఆ క్వశ్చన్ మార్క్. అసలు నేను మా బావకి ఎందుకు గిఫ్ట్ ఇచ్చినా అనేసి అనుకునేదాన్ని, చాలాసార్లు అనుకునేదాన్ని. కానీ పర్లేదు ఇచ్చిన. ఒకవేళ బావ అని అయితే మాత్రం ఇచ్చేదాన్ని ఏమో కాదేమో మరి. నార్మల్గా ఇంకెవరికి ఇవ్వలేదు ఇంకా నేను, మా బావకు తప్పించి ఈయనకు తప్పించి ఎవరికి ఇలే గిఫ్ట్లు అయితే. సరేలే ఇంక ఈయనే మన హస్బెండ్ కూడా అయిపోయింది అనమాట అనే కాన్సెప్ట్ తోటే ఇచ్చిన అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఏమంటారు మోడిఫై అయినా. ఇది వచ్చేసి నా బర్త్డేకి ఇచ్చిరనమాట ఆఫీస్ వాళ్ళు. ఇది కూడా బాగుంది కదా, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్. అసలు సింపుల్ పిక్ తెలుసా నాదైతే. నేను సిటీకి వచ్చిన వన్ మంత్ పిక్ అనమాట ఇది. మరి మీకు ఎలా కనిపిస్తుందో వన్ మంత్ పిక్ ఇది. సిటీకి వచ్చినాక జాబ్ చేస్తున్న వన్ మంత్ పిక్. కానీ మంచిగా కస్టమైజ్ మంచిగా చేయించారు, బాగుంది. బ్లాక్ థీము, నాకు బ్లాక్ కలర్ అంటే ఇష్టం, అందుకని బ్లాక్ థీమ్ అనమాట. దీనికి అసలు ఈ ఫోటోలు కూడా మా బావకాంచి ఎంతో ఇబ్బంది పడుకుంటూ తీసుకున్నా. ఇవి కార్బన్ మొబైల్ తెలుసా, దాంట్లో పెన్ డ్రైవ్కి ఎక్కించుకొని అక్కడి నుంచి అంకుల్కి అడిగిపోయి ఇచ్చిన అనమాట. ఈ ఫొటోస్ రెండు కూడా మన కోదాట్లో దిగినాయి. ఇది కోదాట్లో పార్కులో దిగిందనమాట. ఉంటుంది పార్కు సంథింగ్, ఎక్కడ నాకు ఐడియా లేదు కానీ పార్క్ అయితే ఉంటుంది. ఇదైతేనే మంచిగా శాంసంగ్ ఫోన్లో దిగిన ఫోటో అనమాట. కానీ పర్లేదు అంకుల్ కూడా మంచి కస్టమైజ్ చేసి ఇచ్చిండు. ఇదే చూపిద్దాం చూపిద్దాం అనుకుని చూపించేసాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి నాకు మా బావకి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ ఇష్టం అనమాట. సో అందుకని ఈ కప్స్ కొన్నా అనమాట. ఎర్రగడ్డలు కొన్నా ఇవి, ఇవి కూడా అట్లే ఉండిపోయినాయి. ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. అందుకని ఇంక అలా దాచిపెట్టా. ఎన్ని రోజులను దాచి పెడదాంలే అనేసి బయటికి తీసా.
దీన్ని కూడా ఒక్కడ అరేంజ్ చెయ్యాలి. ప్రజెంట్ తెలుసా మా పాప ఇల్లుని ఎట్లా చేసిందో చూపిస్తా, వచ్చేసేయండి.
అయితే వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అయితే కప్పిచ్చా అని చెప్పాను కదా, ఎందుకు అలా చెప్పానంటే ఇంకా నేను ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎన్ని రోజులకున్నా ఇతనితోటే నా మ్యారేజ్ అని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా అలా మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి గిఫ్ట్లు ఇచ్చుకుంటుంటే ఇక మనం ఏముంది ఫ్రెండ్స్కి ఎట్లాగ ఇచ్చేది ఇస్తూనే ఉంటాం కదా, మంచిగా గుర్తుండిపోయిద్ది అనే కాన్సెప్ట్తో ఇక మా బావకి ఇచ్చాను అనమాట. ఎందుకు ఇంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే మళ్ళీ ఎక్కడ తప్పుగా రావద్దు కదా, సో అందుకని ఇంతగానం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అనమాట. అందులో ఒకటి మళ్ళీ మా బావ అప్పటికి నాకు మంచి క్లోజ్ అయింది అనమాట. ఎందుకంటే నేను ఇంటర్లో కాలేజ్ జాయిన్ చేసింది మా బావే అనమాట. మా అమ్మ వాళ్ళు మనీ ఇస్తుంటే మా బావే నా ఫీజులు అవన్నీ కట్టేదనమాట. సో అందువల్ల నాకు ఇంకా చాలా అంటే చాలా క్లోజ్ అయిపోయేది. ఇక అట్లా క్లోజ్నెస్ అని పెరిగి ఇక అప్పుడు ఏమంటారు సిగ్గు ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. ఎంతమంది ఉన్నా వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నా నా ఫ్రెండ్స్ ఉన్నా బావా బావా అని పిలవడం, ఇంకా అలా బాగా నాకు క్లోజ్ అయిపోయింది అనమాట. క్లోజ్ కాస్త ఇక మ్యారేజ్ దాకా వచ్చేసింది. యాక్చువల్గా ఎప్పటి నుంచో అనుకున్నదే ఇది మాట, అప్పటికప్పటికి అనుకున్నదేం కాదు. సో అందువల్ల ఇక ఎట్లాగే ఇతనే కదా మా హస్బెండ్ అనేసి ఇంకా ఎన్ని రోజులకున్నా ఒక ఇంకా ఐదారు సంవత్సరాలకైనా ఇతనే కదా నా హస్బెండ్ అనే కాన్సెప్ట్తో ఇచ్చిన అనమాట. ఒకవేళ బావ అని అంటే ఈయనకి నాకు మ్యారేజ్ కాదు అనుకుంటే ఇచ్చేదాన్ని కాదు, ఖచ్చితంగా అవుతుంది అనే అప్పట్లోనే అవుతుంది అనే నమ్మకంతో ఇచ్చేసా అనమాట. అది కానీ ఇంకేదో నాకు మంచిగా గుర్తుండిపోవాలి, మా బావకంటూ నేను సొంతంగా ఇచ్చింది గుర్తుండిపోవాలి అనే ఉద్దేశంతో ఇచ్చా అనమాట. కానీ నాకు అది చాలా అంటే చాలా మెమొరీ అనమాట, మంచిది. అప్పుడు ఏంటంటే అసలు నేను కో ఎడ్యుకేషన్ కూడా నేను చదవను, నాకు ఓన్లీ గర్ల్సా గర్ల్స్దే కావాలి అని అంటే అటో ఇటో చేసి మా బావే నన్ను ఒప్పించిండు కో ఎడ్యుకేషన్లో అలవాటు కావడం కావడం కోసం అనేసి. వన్ వీక్ వరకు డైలీ నా కా నా కోసం కాలేజ్కి వచ్చేదన్నమాట. ఎట్లుంది ఏంది, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఓన్లీ గర్ల్స్ దగ్గరే పే అంటే గర్ల్స్ హాస్టల్లో ఉండేదానిగా ఓన్లీ గర్ల్సే ఉండేదన్నమాట, బాయ్స్ లేదు ఎలో. ఇంకా నేను కో ఎడ్యుకేషన్ వద్దని ఏడిస్తే ఆఫ్టర్నూను మా నాన్న వచ్చేది, ఈవినింగ్ మా బావ వచ్చేది, ఆయన కాలేజ్ అయిపోగానే వచ్చేదన్నమాట. ఇక అలా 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 కొంచెం డీప్నెస్ పెరిగింది. ఇక ఎలాగో త్వరలో పెళ్లి చేసుకోపోయే వాళ్ళమే కదా అనే కాన్సెప్ట్తో ఇచ్చిన యాజ్ యూజువల్. ఇక అదే అనమాట, నాకు ఒక మంచి మెమొరీ అనమాట అది. అందువల్ల నేను ఎట్లాగో నాది ప్రతిదీ షేర్ చేసుకుంటున్నా కదా, అందువల్ల ఇది కూడా షేర్ చేసుకున్నాను అనమాట. ఏదైనా స్వీట్ మెమొరీ స్వీట్ మెమొరీ కదా, సో అందువల్ల ఇంక షేర్ చేశాను అనమాట. ఏమీ లేనప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేసేయండి. అది కూడా వీడియో కంటిన్యూ అవుతుంది. ఇదే అనమాట వీడియో. మళ్ళీ మా బావతో కూడా చెప్పిస్తాను, అంటే ఆయనకి ఏమాత్రం గుర్తుంది, మా బావకు సరిగ్గా గుర్తుండవు మెయిన్ అదే అనమాట నాది. అంటే ఏమైనా గుర్తుండవు కొన్ని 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 మాత్రం మనం చెప్పపోయినా ఒకవేళ మనం మాట దాటేద్దామన్నా కానీ గుర్తుపెట్టుకుంటాడు, కొన్ని కొన్ని గుర్తుపెట్టుకోడు. మరి సాయంత్రం చూడాలి, ఆయనకి చెప్పను నేను ఇలా వీడియో చేశానని, ఎండ్లో చెప్తా, కానీ ఇంక ఆయన ఎలా చెప్తాడో చూడాలన్నమాట. అట్లుంటుంది అనమాట.
మనం ఏదైనా చేస్తే నేనైతే నాకైతే ఒక్కటి నమ్మకం ఉంటుంది అనమాట. నేను గట్టిగా ఏదైనా ఏమంటారు తలకిందుల తపస్సు చేసి తపస్సు అంటారు కదా, సో గట్టిగా నేను ఏదైనా మనసులో పట్టుకున్నానంటే అది కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా అది దక్కేదాకా నేను పోరాడతాను అనమాట. దాంట్లో అయితే నాకు చాలా నాకు నచ్చింది ఏది వదులుకోను నేను. ఇంకా నాకు ఎట్లా చెప్పాలో అర్థం కావట్లేదు, అట్లా అనమాట. కానీ మా మ్యారేజ్ అయితే మంచిగా ఇద్దరు ఇంట్లో వాళ్ళకి ఇష్టం, మా అమ్మకి ఇష్టం, మా నాన్నకి ఇష్టం, మా మామయ్య వాళ్ళకైతే ఎప్పుడో ఇష్టం. సో ఇక అలా అలా జరిగిపోయిందనమాట. ఇందులో హైలైట్ తెలుసా, మా ఏమంటారు గుర్తు రావట్లేదు, ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు చెప్తా అది అనమాట. ఎలా ఉంది మా కప్ స్టోరీ ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేయండి, కానీ ఎట్లా అంటే వీడియోకి కామెంట్కి సంబంధం లేకుండా మాత్రం చెయ్యొద్దు, అదనమాట మెయిన్ పర్పస్. ఇంకా ఆల్రెడీ నేను నిన్న లైవ్ పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. వంట రెసిపీ షేర్ చేస్తా సంథింగ్ ఏదో చెప్పాను, కానీ ప్లాన్ అంతా రివర్స్ అయింది, ఏమనుకోవద్దు అదనమాట. ఇంకా మా బావ వచ్చేసి ఫ్రైడ్ రైస్ చేసేరా ఇక మీ తమ్ముడు ఎలాగో అంటుండు కదా అనేసి అనేసి అంటే సరేలేని ఫ్రైడ్ రైస్ చేసిన. పాపం పాపకు కూడా ఫ్రైడ్ రైసే పెట్టిన, ఫ్రైడ్ రైస్ అని కర్డ్ రైస్ పెట్టిన పాపకైతే. ఎందుకంటే మళ్ళీ చపాతీ అంటే రోజు చపాతీకి అలవాటు పడిపోయిద్దేమో అని మళ్ళీ డౌట్ వచ్చిందనమాట. ఎలాగో వన్ మంత్ వరకే కదా మెడిసిన్ వాడేది, వన్ మంత్ వాడి పక్కన పెట్టేయడమే కదా అనేసి అనమాట. అయితే ఇప్పుడు నేను ఇక్కడ వచ్చేసి సాస్లు వేసిన కదా ఫ్రైడ్ రైస్లో, ఏమేమి సాస్ వేసా అంటే ఫస్ట్ వచ్చేసి వెనిగర్ వేసా, సోయా సాస్ వేసా, కొంచెం టమాటా కచ్చప్ వేసా, మసాలా వేసా ఓన్లీ ధనియా పౌడరు చికెన్ మసాలా ఒకటి వేసా. ఇక అంతకుమించి ఏమీ వేయలేదనమాట. వీడియో మీరు చూస్తుంటే అర్థమవుతుంది. ఇది వచ్చేసి వెనిగర్. అలా ఏదో నాకు వచ్చిన వంటలల్లో అలా అలా చేస్తున్నాను అనమాట. వంటలేం రావు కానీ నేను మా బావ కోసం ఎంతో కష్టపడి నేర్చుకున్నాను అనమాట. అటు డ్యూటీ చేసుకుంటూ ఇటు ఆయన కోసం నచ్చేలాగా ఉండాలని చాలా అంటే చాలా కష్టపడి నేర్చుకున్నా.
పదహారులో ఇచ్చినావు.
పదహారు
ఫైనల్గా అయితే మంచిగా వచ్చినాయి రెసిపీస్
పదహారే
ఖచ్చితంగానా?
అయితే.
ఖచ్చితం.
ఎక్కడిచ్చినా ఎట్టిచ్చినా?
ఎట్టిచ్చినావో తెలియదులే కానీ బండి మీద అయితే వచ్చిన, అక్కడ ఆపినవు. నేను హైదరాబాద్ నుంచి వస్తున్నా ఇక్కడికి రా అంటే అక్కడికి వచ్చిన. రంగాతీర్థ సెంటర్ కాడ ఇది ఒక బాక్స్ ఇచ్చింది, కప్పీలే. నేను ఇంటికి పోయి చూసుకున్నా, చూసుకుంటే ఇది ఉంది. వామ్మో, ఇది చూస్తే మళ్ళీ ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో అని దీన్ని దాచిపెట్టిన.
అదనమాట. ఫైనల్గా అయితే ఎన్నోటి ద్వారా వీడియో అయితే చెప్పిన. ముందు నేను చెప్పిన కదా అది ఇది మ్యాచ్ అయిందో లేదు తర్వాత చూద్దాం అనమాట. ఆల్రెడీ నేను కూడా చెప్పిన మీ కప్పు గురించి అంత ఎక్స్ప్లెయిన్ చేసిన.
ఓకే.
కాకపోతే ఏంటంటే మళ్ళీ నీ ద్వారా కూడా చెప్పిద్దాంలే, నీకెంత గుర్తుందో నాకెంత గుర్తుందో అని చెప్పించిన అనమాట. అయితే ఇలా రెండే రెండు నిజాలు ఏంటంటే, నిజాలు కాదు, రంగా థియేటర్ దగ్గర అయితే ఇచ్చిన. హైదరాబాద్ నుంచే వస్తున్నా, అదైతే కన్ఫర్మ్.
హైదరాబాద్ నుంచి వస్తున్నాయింది.
హైదరాబాద్ నుంచి కోదాడ వస్తున్నావు.
నేను హైదరాబాద్ నుంచి కోదాడ వస్తున్నా, నువ్వు మధ్యలో ఇటు రా అన్నావు, ఫోన్ చేసినావు, ఎందుకు ఏం పని ఉందో ఏమో అని చెప్పేసి వచ్చిన. ఇగో ఇది నీకు పట్టుకొని తీసుకొని పో నీకే అన్నావు. ఏంటంటే నువ్వే చూడు అన్నావు. ఇంటికి వచ్చి చూసినావు, అమ్మ ఇట్లా తప్పుగా అనుకుంటారేమో ఇంట్లో వాళ్ళని చెప్పేసి దీన్ని దాచిపెట్టిన ఇక. అదేగా.
అదనమాట. కొడుతుందమ్మా ఇచ్చి ఇప్పుడు అది కట్ చేస్తా ఇప్పుడు నేను. ఎందుకమ్మా అట్లా చేసిన,
అట్లుంటేనే కదా కొంచెం లైకులు షేర్లు.
నెట్ వద్దు అమ్మా.
నేనేం చెప్పాలి, ఏ మంచి తీసి దాచిపెట్టుకో.
కప్పు గిఫ్ట్ ఇస్తే అదే కప్పు గిఫ్ట్ ఇస్తే ఎప్పుడు ఇది అప్పుడెప్పుడు పూర్వకాలంలో ఇస్తే, మళ్ళీ నాకు ఇంతవరకు ఒక్క గిఫ్ట్ ఇవ్వడం కూడా తెలియదు తెలుసా. ఎన్నిసార్లు అడిగినా ఒక గిఫ్ట్ కూడా ఇవ్వట్లేదు. ఒక్క ఒక్కటంటే ఒక్కటి కూడా ఇవ్వలే అనమాట. ఏం గిఫ్ట్ ఇచ్చినామే, తలకిందులు తపస్సులు చేసినా కానీ ఏం గుర్తురావు.
అక్కడ కూడా ఏది లేదు, ఏమైనా మర్చిపోయి కూడా ఏమైనా ఇచ్చిందా అని ఆలోచిస్తున్నా.
ఒక్కటి కూడా అంటే ఒక్కటి కూడా ఇవ్వలేదు తెలుసా అసలుకి. ఇట్లుంటారు ఎవరైనా మనుషులు? ఈయనైతే ఇట్లనే అనమాట. అది సంగతి. ఈ క్లారిటీ అంతా ఎందుకు ఇస్తున్నా అంటే ఎందుకు ఇస్తున్నా నాకు కూడా అర్థం కావట్లేదు. అది అనమాట సంగతి. ఈ రోజుకి ఇదే వీడియో అనమాట. ఉంటా మరి,
వీడేంటి లైవ్ అది?
కాదు వీడియోని
మరి ఇంకేంది?
ఉంటా మరి, బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you for watching. Bye.